సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు పాఠశాల ప్రిన్సిపల్ నర్సయ్య జాతీయ పతకావిష్కరణ చేశారు పాఠశాల ప్రిన్సిపల్ నర్సయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కె శల్మన్ మాట్లాడుతూ రెండు శతాబ్దాల బ్రిటిష్ వలస పాలన నుంచి భారతదేశానికి స్వాతంత్రం రావడానికి దారితీసిన పోరాటాన్ని గౌరవిస్తూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఉత్సాహంగా జరుపుకునే ఈనాటి వేడుకలని స్వతంత్ర భారతం కోసం ప్రాణాలు అర్పించిన నాయకులు స్వతంత్ర సమరయోధులకు నివాళులు అర్పించేందుకు సరైన వేదిక ఈ స్వాతంత్ర దినోత్సవం అని అన్నారు మహానీయుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధనకు భారతీయులందరూ కృషి చేయాలన్నారు ఈ సందర్భంగా విద్యార్థులు స్వాతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను తెలుపుతూ ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు దేశభక్తి గీతాలు ఉపన్యాసాలు నాటికలు అలరించాయి ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన క్విజ్ మరియు ఇతర క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు No. <laughs> है आकाश पर अब तिरंगा ऐसा you ഉണ്ടേ <laughs> ഉണ്ടേ